నమస్తే వెల్కమ్ టు టుడే న్యూస్ ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రభుత్వ హాస్పిటల్ కార్మికులు మూడు నెలల నుంచి పెండింగ్ జీతాలు ఇవ్వాలని అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేయాలని కరీంనగర్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్మ చేయడం జరిగింది అనంతరం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి బండార శేఖర్ మాట్లాడారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది ముఖ్యంగా ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటిస్తా ఉన్నది కానీ రాష్టంలో ఇప్పటి వరకు ఆర్టీసీలో ఉన్నటువంటి మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప మిగతా హామీలు ఏవి కూడా సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా ఆరోపిస్తున్నాం ఈ రోజు రైతులు ఇప్పటికే పంట పొలాలు సదును చేసుకుంటారు దున్ను కొట్టున్నారు రైతు బంధు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు రైతు బంధు పదిహేను వేలు ఎకరానికి ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటి వరకు రైతు బంధు అనేది ఎక్కడిచ్చినా ప్రకటించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం టౌల్ రైతులను కూడా మేము అడ్డుకు ఆడుకుంటామని చెప్పారు టౌల్ రైతులకు కూడా మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మరి టౌల్ రైతులకు ఏ పద్దతులు ఇవ్వాలి అనేది ఇప్పటి వరకు కూడా ఒక విధి విధానాలంటూ రూపొందించకపోవడం బాధకరం అని చెప్పి సందర్భంగా మేము ఆరోపిస్తా ఉన్నాం అంతేకాదు పంట రైతుకులకు క్వింటాల్ కు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు ఇప్పటి వరకు ఓ సీజన్ అయిపోయింది ఆ బోనస్ ఇచ్చింది లేదు సచ్చింది లేదు ఇట్లాంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏర్పడ్డదని చెప్పి సందర్భంగా మేము ప్రధానంగా ఆరోపిస్తా ఉన్నాం అంతేకాదు ఈ రోజు మహిళలకు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల గుర్తిస్తామని చెప్పేసి అన్నారు మరి ఎవరికి ఇచ్చారు ఎనిమిది నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పాటు ఇప్పటి వారికి ఎవరికి ఇవ్వలేదు ఖచ్చితంగా మహిళలకు రెండు వేల ఐదు వందల బృత్తు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పెన్షన్లు రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పేసి ప్రగాల్భాలు పలికిన రేవంత్ రెడ్డి సర్కార్ గారు ఏం చేస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మేము ఆలోచిస్తూ అడుగుతా ఉన్నాం గత రెండు నెలలుగా గత మూడు నెలలుగా ముసలవులకు ముసలావులకు ఒంటరి మహిళలకు వికలాంగులకు ఎవ్వరి కూడా ఇప్పటి పెన్షన్ పెండింగ్ లో ఉన్నది నాలుగు వేలు సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం టెన్త్ క్లాస్ పాస్ అయిన విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ పిల్లలకి విద్యా పథకం విద్యాజ్యోతి పథకం అమలు చేస్తామని చెప్పారు ఇప్పటివరకు దాని అమలు లేదు కాబట్టి ఇట్లాంటి అనేక రకమైనటువంటి హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు అధికారంలోకి వచ్చిన హామీలు ఇచ్చి ఈ హామీలన్నింటినీ కూడా అమలు చేయకపోతే మాత్రం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం